నా పేరు కొండపర్తి Govindarao, Telangana రాష్ట్ర రైతు సంఘం ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని.
Three six three six nine eight six zero seven four.
ఈరోజు మన కొణిజర్ల మండలం చిన్నగావత గ్రామంలో Telangana రాష్ట్ర రైతు సంఘం శాఖా మహాసభ జరుపుతా ఉన్నాం.
కోటి వచ్చింది. Seven zero three six nine eight six zero eight ఇది నైన్ అంటే
మీకు తెలుసు, సిపిఐ అనుబంధ ప్రజా సంఘాల్లో రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, యువజన సంఘం, ట్రేడ్ యూనియన్, మహిళా సమాఖ్య, విద్యార్థి సమాఖ్య, ఇలా పార్టీకి అనుబంధంగా ప్రజా సంఘాలు ఉంటాయి.
ఫస్ట్ eight one
ఈ ప్రజా సంఘాలు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి శాఖ, మండల, జిల్లా, రాష్ట్ర మహాసభలు జరుపుకొని జాతీయ మహాసభలు జరుపుకుంటాయి.
eight one seven nine three four three.
ఈ సంవత్సరం ఏఐకేఎస్ ఆల్ ఇండియా కిసాన్ సభ జాతీయ మహాసభ తమిళనాడు రాష్ట్రంలో ఏప్రిల్ మొదటి వారంలో జరుగుతుంది. దానిలో భాగంగా ఖమ్మం జిల్లాలో సభ్యత్వాన్ని పూర్తి చేసుకొని శాఖ మహాసభలు, అదేవిధంగా మండల మహాసభలు జరుపుకొని జిల్లా మహాసభ జరపాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.
అనుకున్నంత స్థాయి సక్సెస్ చేయలేకపోతున్నాం ప్రోగ్రాంలు.
అందులో భాగంగా గత నాలుగు రోజుల నుంచి శాఖ మహాసభల ప్రారంభోత్సవం చేశాం. ఈ మహాసభల ఉద్దేశం ప్రతి సంవత్సరం రైతులందరినీ సభ్యత్వం చేపించుకొని రైతుల సమస్య మీద పరిష్కారం కోసం పోరాటం చేయడం కోసం కమిటీలు ఏర్పాటు చేసుకొని ఉద్యమాన్ని ముందు తీసుకోవడమే లక్ష్యం.
రాసిన నోట్స్లో
తద్వారా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి రైతులకి రావాల్సిన హక్కుల గురించి, అది రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లేకపోతే పంటకి కనీస మద్దతు ధర చట్టం చేయాలని కావచ్చు, ఇలాంటి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయాలని కావచ్చు, ఏదైతే రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయో వాటన్నిటి మీద రైతులను పెద్ద ఎత్తున సమీకరించి మిగతా రైతుల సంఘాలు కలుపుకొని ఉద్యమించడం కోసం ఒక ప్రణాళిక ఏదైతే ఉంటుందో దానికి ముఖ్య భూమిక గ్రామ శాఖలే పట్టుకొమ్మలు ఏ సంఘానికైనా.
నోట్స్లో రాసిన తొమ్మిది మంది పదకొండు కూడా చేయొచ్చు. పేరు చెప్పండి.
అందులో భాగంగానే మనం ఈ రైతు సంఘ శాఖ మహాసభ ఈరోజు చిన్నగోపతిలో జరుపుకుంటా ఉన్నాం. దీని అనంతరం మిగతా గ్రామాల్లో జరుపుకొని కొణిజర్ల మండల మహాసభ జరుపుకొని, అదేవిధంగా జిల్లాలో ఉన్న అన్ని గ్రామాల్లో సిపిఐ పార్టీ రైతు సంఘమే
ఎనభై తొంభై ఆరు తొంభై ఆరు
తొంభై ఆరు
కాకుండా పార్టీ లేని గ్రామాల్లో కూడా కొత్తగా శాఖలు స్థాపించి
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అండి
ఇరవై తొమ్మిది
తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం అనేది ఖమ్మం జిల్లాలో ఒక ప్రధానమైన సంఘంగా ఎదిగేందుకోసం
పదహారు యాభై ఆరు పదహారు యాభై ఆరు.
యాభై ఆరు.
కృషి చేయాలని భావిస్తూ మేము క్షేత్రస్థాయిలో పరిశీలించు రైతులందరినీ సమీకరించి సంఘంలో సభ్యులుగా చేర్చుకుంటూ వారి సమస్యలపై పోరాడుతూ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం తన ఎన్నికల హామీలో రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. వాస్తవాలు లెక్కేసుకుంటే దాదాపు నలభై ఆరు వేల కోట్ల రూపాయలు రైతులకి రుణమాఫీ జరగాల్సి ఉంది. కానీ ఈ ప్రభుత్వం తేల్చిన లెక్క ప్రకారమే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ జరగాలని చెప్పింది. ఇప్పటివరకు ఒక లెక్క ప్రకారం పద్దెనిమిది వేలు అంటున్నారు, ఒక లెక్క ప్రకారం ఇరవై ఒక్క వెయ్యి అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఆ రెండు లక్షల వరకు ఉన్న రుణమాఫీలు కూడా పూర్తిగా సమగ్రంగా కూడా అమలు జరగలేదు.
రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా దశల వారీగా మేము రుణమాఫీ చేస్తాము అని చెప్పి మనం ఆందోళన చేసిన సందర్భంగా ఈ జిల్లాకి చెందిన వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చిన హామీ మేరకు రైతులు అప్పు సప్పు చేసి ఆ రెండు లక్షల పైన ఉన్న అప్పు కూడా చెల్లించారు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అసలు రెండు లక్షల రుణమాఫీ జరగపోగా కొత్తగా తెచ్చిన అప్పుకి వడ్డీలు కట్టలేక రైతులు సతమతమవుతున్నారు. కాబట్టి తక్షణమే ఒక షెడ్యూల్ ప్రకటించి రైతులందరికీ కూడా రెండు లక్షల రూపాయలు పైన ఎంత అప్పు ఉన్న సంబంధం లేకుండా అందరికీ కూడా రెండు లక్షలు వారు ఇచ్చిన ఎన్నికల హామీని అమలు చేయాలని డిమాండ్ చేస్తాను. దాంతోపాటు పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా కింద టీఆర్ఎస్ గవర్నమెంట్ పదివేలే ఇచ్చింది, మేము ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఆచరణలో ఆ పదిహేను వేల గురించి కాకుండా మళ్ళీ పన్నెండు వేల రూపాయలు అని చెప్పి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అంటారు. ఆ పన్నెండు వేల రూపాయలు కూడా పూర్తిస్థాయిలో అమలు జరగకుండా మళ్ళీ ఏదో గ్రామాల్లోకి వచ్చి మేము సర్వే చేస్తాము అని చెప్పి అంటున్నారు. ఇది ఒక విధంగా రైతుల్ని అవమానించడమే. మీ దగ్గర ఏఈఓ వ్యవస్థ ఉంది, మొత్తం డేటా ఉంది, అసలు ఏ రైతు ఏ పంట చేస్తుందని చెప్పి గూగుల్ మ్యాప్ లాగా తెలిసింది. అందుకని తక్షణమే ఇప్పటికే ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ కూడా మధ్యలోకి వచ్చింది. కాబట్టి రైతులు అందరికీ రెండు సార్లు మీరు ఏదైతే ఎన్నికల వాగ్దానంలో ఇచ్చారో పదిహేను వేల రూపాయలు తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఎలాంటి షరతులు లేకుండా అన్ని రకాల వడ్లకి బోనస్గా ఐదు వందల రూపాయలు చెల్లించాలని, మిగతా పంటలకు కూడా మద్దతు ధర ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా స్వామినాథన్ కమిషన్ ఏదైతే సిఫార్సు చేసిందో, అదేవిధంగా ఢిల్లీ వేదికగా జరిగిన ఉద్యమాల సందర్భంగా మీరు ఏదైతే రాతపూర్వక హామీ ఇచ్చారో వాటన్నిటిని కూడా మీరు అమలు చేయాలని, స్వామినాథన్ కమిషన్ సిఫార్సుని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్లు ఏదైతే రైతుల న్యాయమైన డిమాండ్ల కోసం ఢిల్లీలో జగజీత్ సింగ్ దలేవాల్ గత యాభై నాలుగు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్షిస్తున్నాడు. ఆయనకి అను అనుకూలంగా ఆయన మద్దతుగా, ఆయన దీక్ష మద్దతుగా ఒక వంద మంది రైతులు గత ఐదు రోజుల నుంచి కూడా దీక్ష చేస్తా ఉన్నారు. తక్షణమే వారి డిమాండ్లు ఆమోదించి ఆయన దీక్ష విరమింపజేయాలి. లేదైనట్టయితే జగదీష్ సింగ్ దలేవాల్ ప్రాణాలకు ఏదైనా జరగరాని జరిగితే దానికి కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఆయన కనుక ప్రాణాలకు ఏదైనా ఇబ్బంది జరిగితే మట్టుకి దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టడం జరుగుతుంది. దానివల్ల ఈ ప్రభుత్వానికి ముప్పు కూడా ఏర్పడుతుందని చెప్పి తెలియజేస్తాను. రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరేదైతే రైతులకి మీరిస్తానన్న హామీనే తక్షణం అమలు చేయాలని చెప్పి మేమేం గొంతెమ్మ కోరికలు కూడా రైతులకి మీరైతే ఎన్నికల హామీ ఇచ్చారో వరంగల్ డిక్లరేషన్ పేరుతోటి రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఇక్కడ మీరు ఎన్నికల బహిరంగ సభలో ప్రకటించారో వాటన్నిటిని కూడా ఎలాంటి షరతులు లేకుండా అమలు చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఖమ్మం జిల్లా సమితి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం వాళ్ళ గ్రామ గ్రామాన శాఖ మహాసభలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని గ్రామాలలో రైతుల్ని చైతన్యం కలిగించి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఆందోళన చేయనటువంటి కార్యక్రమాన్ని రూపకల్పన చేసుకోవటం ఈ మహాసభ లక్ష్యంగా తీసుకున్నాం. ఇవాళ గ్రామీణ ప్రాంతంలో రైతులు వ్యవసాయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తూ ఉన్నాయి.
చీడ పేడ, అట్లాగే గిట్టుబాటు ధర అనేక అంశాలపైన రైతులు నష్టపోయి తీవ్రమైనటువంటి ఆందోళనకు గురి చేస్తా గురవుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో వ్యవసాయాలు చేయలేనటువంటి పరిస్థితి రైతాంగంలో ఏర్పడ్డది. అందుకని రైతుల్ని మనోధైర్యాన్ని కల్పించి, రైతుల్ని చైతన్యవంతులు కల్పించి, ఈ ప్రభుత్వ పాలకులు రైతుల పట్ల అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలని ఎండగట్టే దానికోసం ఆ రకమైనటువంటి పోరాటాన్ని తీసుకోవడం కోసం గ్రామీణ స్థాయి నుంచి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉన్నటువంటి పాలకుల విధానాల్ని మరి రైతులు కూడా గల్లీ నుంచి ఢిల్లీ దాకా మరి కార్యాచరణలో ఈ ఆందోళన కార్యక్రమాన్ని రూపుదిద్దుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో ఈ చైతన్యం కలిగినటువంటి రైతాంగం తమ సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలనేటువంటిది ఒక లక్ష్యంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాలు రైతుల్ని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఎన్నికలప్పుడు అనేక వాగ్దానాలు చేసి రైతులకి మభ్య పెడతా ఉన్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారంలో రాగానే ఇచ్చిన మాటని గాలికి వదిలేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. చూస్తూ ఉంటే రైతుల్ని వేలం చేయటం, రైతుల్ని పై ఒక రకమైనటువంటి రాజకీయ మరి అవకాశవాదాన్ని ఇవాళ అవలంబిస్తూ ఉన్నారు. అందుకని వీటన్నిటినీ మన రైతాంగం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయం మేము రైతు తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా మరి రైతుల్ని చైతన్యవంతులు చేసేటువంటి లక్ష్యంగా ఇవాళ ఈ మహాసభల ద్వారా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం పూర్తి స్థాయిలో వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ఇట్లా భారతదేశం కూడా వ్యవసాయం మీదనే ఆధారపడి ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి వ్యవసాయానికి కేంద్రంలో, రాష్ట్రంలో బడ్జెట్లో కేటాయించాల్సిన నిధులు యాభై శాతం కేటాయించే దాంట్లో చాలా సవితి తల్లి ప్రేమను అవలంబిస్తూ ఉన్నారు. నా మాత్రమే పెట్టు నా మాత్రమే బడ్జెట్లో మరి నిధులు కేటాయించడం అనేది జరుగుతూ ఉంది. ఇది సరైనది కాదని చెప్పేసి మేము రైతు సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో వ్యవసాయ రంగాన్ని కాపాడేదానికోసం, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేదానికోసం ఈ కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ప్రభుత్వాల ద్వారా యాభై శాతం నిధులు కేటాయించే దానికోసం, వ్యవసాయ రంగాన్ని కాపాడుకునే దానికోసం తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఈ యొక్క కార్యక్రమం ద్వారా భవిష్యత్తులో వీటిని సాధించుకునే దానికోసం ప్రయత్నం చేస్తాం. అట్లాగే మీ అందరికి తెలుసు, ఇవాళ వ్యవసాయ చట్టాలని ఒక మూడు చట్టాలు తీసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ రంగంలోకి మార్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికే గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం చాలామంది రియల్ ఎస్టేట్లు, తర్వాత వివిధ అవసరాలకి కేటాయించుకున్న భూములు వ్యవసాయ ఇవాళ చాలా తక్కువగా ఏర్పడే పరిస్థితి. ఈ రకంగా పరిస్థితులు వస్తే వ్యవసాయ రంగాన్ని కాపాడలేకపోతే, వ్యవసాయ ఉత్పత్తులు తగ్గితే ఈ దేశానికి ఆహార ఉత్పత్తులు కరువు ఏర్పడే పరిస్థితి. దీన్ని ఆ ప్రమాదం రాకతలే ఈ ప్రభుత్వాలు గుర్తించతలే రైతు సంఘంగా మేము దాన్ని గుర్తించి ఆ రకమైనటువంటి మరి పోరాటాన్ని రూపుదిద్దుకుంటా ఉన్నాం. అందుకనే ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేసేదానికోసం రైతులు అమలు హామీల ద్వారా మరి ఉపయోగించుకునే దానికోసం మేము ఈ కార్య కార్యాచరణ ద్వారా భవిష్యత్తులో రైతుల పక్షాన మరింతగా అండగా నిలబడేటువంటి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా అగ్రగానిగా ఉండేదానికోసం ఈ మహాసభలు ధ్రువపడతాయని, ఈ మహాసభల ద్వారా ఈ దేశంలో రాష్ట్రంలో పాలకుల యొక్క కళ్ళు తెరిపించేదానికోసం రైతాంగాన్ని ఆ రకమైనటువంటి చైతన్యమైనటువంటి ఉద్యమాన్ని రూపుదిద్దేందుకోసం ఈ మహాసభలు ఉపయోగపడతాయని చెప్పేసి మేము భావిస్తాము. ఈ మహాసభల ద్వారా భవిష్యత్తులో రైతాంగ మరి పోరాటాలని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుని, ఖమ్మం జిల్లా. ఈ రైతు సమస్యలు విపరీతంగా పేరకపోయే ఉన్నాయి. ఏదో చెప్తున్నారు పై పైన పాలకులు, కానీ ఆ సమస్యలు అంతే ఉన్నాయి. ఇలా ధరణి సమస్యలు విపరీతంగా పేరకపోయి ఉన్నాయి. ఇక భూ ఏదో భూ భూభారతి చట్టం అని తీసుకొచ్చారు, అది ఇంత మటుకు అమల్లోకి రానేలేదు. ఆ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. దాని మీద రైతు సంఘం తరఫున భారీ ఎత్తుగా ఇది ఇంతే కొనసాగితే మట్టుకు భారీ ఎత్తుగా ప్లాన్ చేయాలని, ఉద్యమాలు చేయాలనే ప్లాన్ తోటే ఉన్నాం. దానికోసమే ఇవాళ గ్రామ శాఖ నుంచి స్టార్ట్ చేస్తాను. గ్రామ శాఖలు తర్వాత మండలాలు, జిల్లాలు అయిపోయినాక ఈ భూ సమస్యల మీద ప్రణాళికబద్ధంగా ఉద్యమాలకైతే సంసిద్ధమయ్యే ఉంటున్నాం. దానికి గవర్నమెంట్ ప్రభుత్వాలు ముందే జాగ్రత్తగా తక్షణం ఈ సమస్యల మీద దృష్టి పెట్టి సమస్యలు పరిష్కారం చేస్తే సమస్యలు ఏమి ఉండవు. లేకపోతే మటుకి ప్రభుత్వాల మీద పోరాటానికి మటుకి ఎంతకైనా వెనక్కి వచ్చేది లేదని రైతు సంఘం తరపున డిమాండ్ చేస్తాము. కొత్తగా కమిటీ ఎన్నుకున్నాము. అధ్యక్షుడిగా గొడ్డుగొర్ల శ్రీనివాసరావు,
కార్యదర్శి
కార్యదర్శిగా డేరంగ లక్ష్మయ్య, దాని కార్యవర్గ సభ్యులుగా చల్ల లక్ష్మణ్, చల్ల అంజయ్య,
పాటు పాటు పది మంది పదకొండు మందిని
తమ్ తమ్మిచెట్టి ఉపేంద్రరావు, పందిళ్ళ నాగరాజు, పుట్టపల్లి వెంకటేశ్వర్లు, పుట్టపల్లి నాగేశ్వరరావు, పడాల పుల్లారావు తోటి పదకొండు మందితోటి కమిటీ ఏర్పాటు చేసినాం.
తో పాటు పదకొండు మందిని.
ఈ కా వీళ్ళతో పాటు ఇంకా తయారు చేసుకొని పెద్ద ఎత్తున ఏర్పాటు ఉద్యమాలు ఏర్పాటు చేయడం కోసం సంసిద్ధమయ్యే సంసిద్ధంగా ఏర్పాటు చేస్తాము.